గోదావరిఖని గాంధీనగర్ ఎండిహెచ్డబ్ల్యూఎస్ బాలల సంరక్షణ సంస్థలో principal junior civil judge Godavarikhani Shri Nallala Venkata Sachin Reddy జన్మదినం సందర్భంగా గోదావరిఖని కోర్టు సిబ్బంది ఎండిహెచ్డబ్ల్యూఎస్ బాలల సంరక్షణ సంస్థని సందర్శించి ఆశ్రమ పిల్లలకి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆశ్రమ పిల్లలు, గోదావరిఖని కోర్టు సిబ్బంది మరియు ఆశ్రమ నిర్వాహకులు, పెద్దపల్లి జిల్లా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కమిటీ సభ్యులు పోచంపల్లి రాజయ్య మరియు అనాథ పిల్లల హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు నూనెటి రాజు పిల్లలు పాల్గొన్నారు.
నిన్న ఒక ఆయన వచ్చి అరే దేనికే పోతాను ఎవరు ఎప్పుడైతే కొత్తలు నిన్న నా కొడుకు అయితే ఆయనే చెప్పిండు, మేము దీన్ని చూడలేదు, కానీ బోర్డు ఆనందమూల
కాదు, 1.5 లక్షలు.
ఎప్పుడు వచ్చింది పోయింది సార్.
ఓకేనా?
స్పైసీ.